హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో టమాటో చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ టమాటో చట్నీ కనీసం 10 నుంచి 15 రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తిన్నాము అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ చట్నీ ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. కాకపోతే నిల్వ పచ్చడిలాగా చాలా రోజులు నిల్వ ఉండదండి. ఒక వారం రోజుల పాటు బయట పెడితే నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టామంటే 15 నుంచి 20 రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను కేజీ టమాటాలని తీసుకుంటున్నాను. ఈ టమాటోస్ని ముందుగానే శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా తుడిచిపెట్టుకున్న టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్లోకి చింతపండుని తీసుకుంటున్నాను. ఒక కమలాకాయ సైజంతా చింతపండు అయితే సరిపోతుంది, లేకపోతే మీ రుచికి తగ్గట్టుగానైనా వేసుకోవచ్చండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు పసుపును వేస్తున్నాను. ఇలా పసుపు వేసి స్టవ్ మీద ఉంచి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటాలని మెత్తగా ఉడికించాలి. టమాటో ముక్కలు త్వరగా ఉడకటం కోసం కొంచెం ఉప్పును వేస్తున్నాను, మరీ ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఉప్పు వేసి అంతా కూడా కలిపి మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటో ముక్కలు అడుగంటకుండా మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. మూత వేసాము అంటే ఆవిరంతా ముక్కల్లోకి పడుతుంది, అందువల్ల టమాటో చట్నీ త్వరగా పాడవుతుంది. కాబట్టి మూత పెట్టకుండానే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఎక్కువ నీరు ఉండకూడదండి, దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. ఇక్కడ మనం చింతపండు వేసాం కాబట్టి ఆ చింతపండు కూడా మెత్తగా అవ్వాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. టమాటో ముక్కల్ని ఇలా ఉడికించి చట్నీ ప్రిపేర్ చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటో ముక్కలు మెత్తగా ఉడకాలి. ఇలా అంతా కూడా గుజ్జుగా ప్రిపేర్ అవ్వాలి. నీళ్ళు ఎక్కువగా ఉండకూడదండి. ఇలా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి వేడిగా ఉన్నప్పుడు ఉప్పు కారం వేయకుండా ఇలా పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఉప్పు కారం అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు కారం వేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు కంటే కొంచెం తగ్గించి కారం వేస్తున్నానండి. అలాగే ఉప్పు వచ్చేసి అరకప్పు కంటే కొంచెం తక్కువ వేస్తున్నాను. నెక్స్ట్ ఆవాలు మెంతులు వేయించి పొడి చేశానండి. ఆ ఆవపిండిని కూడా వేస్తున్నాను. ఆవాలు మెంతులు వేయించి మెత్తగా మిక్సీ పట్టి వేసేయాలి.
నెక్స్ట్ ఇప్పుడు వెల్లుల్లి రబ్బలు కూడా ఒక కప్పుకి తగ్గించి వేశాను. వీటన్నిటిని కూడా అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇలా పచ్చడిలు కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారం కొలతలు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఈ పచ్చడి నిలువ పచ్చడి కాదు కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కేజీ టమాటాలకి ఒక కప్పు కంటే తగ్గించి కారం వేశాను, అర కప్పు కంటే తక్కువ ఉప్పు వేశాను. ఇలా వేసేసి ఇప్పుడు అంతా కూడా ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ పచ్చడిని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. నేను అంతటిని కూడా ఒకేసారి తాలింపు పెడుతున్నానండి. ఒకవేళ కావాలి అంటే కొంచెం పక్కకు తీసి తగినంత మాత్రమే పచ్చడికి తాలింపు పెట్టుకోవచ్చు. కేజీ టమాటా పచ్చడికి ఇక్కడ నేను 250 గ్రాముల నూనె వేశాను. అలాగే కొన్ని తాలింపు గింజలు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని చక్కగా వేయించుకోవాలి. తాలింపు గింజలు కాస్త వేగిన తర్వాత ఎర్రమిరపకాయలని వేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసి పోపు అంతటిని కూడా కలుపుకుంటూ ఈవెన్గా చక్కగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడకుండా చక్కగా వేయించుకొని లాస్ట్లో కొంచెం ఇంగువని వేస్తున్నాను. ఇంగువ వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మిక్సీ పట్టిన పచ్చడిని వేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. కనీసం ఒక వారం నుంచి 10 రోజుల పాటు బయట పెట్టినా కానీ నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టాము అంటే 15 నుంచి 20 రోజుల పాటు నిల్వ ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా, నూనె చూస్తే ఫస్ట్ ఎక్కువ అనిపించింది, కలిపిన తర్వాత కరెక్ట్గా సరిపోతుందండి. ఈ టమాటో పచ్చడిని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసినా కానీ చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మనం నిల్వ పచ్చడి తయారు చేయలేదు కాబట్టి ఉప్పు కారం కొలతలు కొంచెం అటు ఇటు అయినా కానీ పర్వాలేదు. చూశారు కదండి, చాలా సింపుల్గా టమాటో పచ్చడి ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.